భజన బ్యాచ్ను సాగనప్పండి తిరుమల కొండపై ధర్మం దారి తప్పడానికి అధర్మారెడ్డి ఆగడాలకు లేకుండా పోవడానికి ప్రధాన కారణం సుదీర్ఘ కాలంగా తిరుమల కొండపై వివిధ శాఖల్లో తిష్టవేసి ధర్మారెడ్డికి వంత పాడిన కొంతమంది అధికారులతో ఆలయ అర్చకులతో తనిఖీలు సమావేశాలు నిర్వహించిన కొండపై జరిగిన తప్పులను కప్పిపుచ్చే ప్రయత్నాలు చేస్తారే తప్ప వాస్తవాలు నూతన గారి దృష్టికి రానివ్వరు టిటిడి ఈవో శ్యామలరావు కొండపై ధర్మారెడ్డికి అధర్మంగా వంతపాడిన కొంతమంది అధికారుల నుండే ప్రక్షాళన ప్రారంభించాలని నవీన్ విజ్ఞప్తి టీటీడీఈఓగా బాధ్యతలు స్వీకరించిన నాటి నుండి తిరుమల కొండపై శ్రీవారి భక్తులతో మమేకమై క్యూ కాంప్లెక్స్ అన్నదానం ఇతర ప్రాంతాలలో ముమ్మర తనిఖీలు వివిధ శాఖల అధికారులతో సమావేశాలు నిర్వహిస్తుంటే మొన్నటి వరకు ఫుల్ అడిషనల్ ఛార్జ్ ఈవోగా పెత్తనం చెలాయించిన ధర్మారెడ్డి సెలవులు పొడిగించుకుంటూ తప్పించుకుని తిరగడం అధర్మం కాదా మిస్టర్ ధర్మారెడ్డి ఈవో ఐఏఎస్ అధికారి శ్రీ శ్యామలరావు గారితో పాటు ధర్మారెడ్డి దగ్గరుండి తిరుమల ఏడు కొండలపై తమరి హయాంలో తమరు తమరి భజన మండలి చేసిన ఘనకార్యాల గురించి వివరించి శబాస్ అనిపించుకోవాలి కదా ఎందుకు ముఖం చాటేసి తప్పించుకుని తిరుగుతున్నారు ధర్మారెడ్డి గారు తిరుమల తిరుపతి దేవస్థానంలో అర్హత లేకపోయినా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అండతో గత ఐదు సంవత్సరాలుగా సకల శాఖల అధికారిగా పెతనం చలాయించిన అధర్మారెడ్డి అవినీతి అక్రమాలకు తందాన తాన అంటూ భజన చేసిన ధర్మారెడ్డి భక్త భజన మండలిగా తన కార్యాలయంలో అత్యుత్సాహం ప్రదర్శించిన కొంతమంది ఉద్యోగుల అక్రమ ఆస్తులపై అవినీతి శాఖ ఏసీబీ అధికారులు దాడులు చేస్తే నమ్మలేని నిజాలు భక్త కోటికి తెలుస్తాయని అన్నారు టీటీడీలో పూర్తి స్థాయిలో ప్రక్షాళన జరగాలి అంటే నూతన ఈవోగా మొదట తిరుమల జేఈఓ కార్యాలయం శ్రీవారి ఆలయం ఇంజనీరింగ్ శాఖ తిరుమల రెవెన్యూ శాఖ అన్నదానం లాంటి అనేక కీలక స్థానాలలో సుదీర్ఘ కాలంగా తిష్టవేసి అధర్మారెడ్డి అవినీతి అడుగులకు మడుగులు వేసిన అధికారులను తిరుమల కొండ నుండి రిఫికేషన్ ఢిల్లీ కన్యాకుమారిలకు బదిలీలు చేసి తిరుమల కొండపై ఇప్పటి వరకు పనిచేయని ఇతర టీటీడీ ఉద్యోగస్తులకు అవకాశం కల్పించేలా ప్రక్షాళన చేయాలని అన్నారు తిరుమల జేఈఓ కార్యాలయం కేంద్రంగా శ్రీవాణి టికెట్లను కోటాకు మించి ఎన్ని ఇచ్చారు ఎవరెవరికి ఇచ్చారు అన్నదానికై టీటీడీ ఐటీ విభాగంలోని శ్రీవారి సేవా టికెట్ల సాఫ్ట్వేర్ను వెంటనే టీటీడీఈఓ స్వాధీనం చేసుకోకపోతే నిర్వీర్యం చేసే ప్రయత్నాలు జరుగుతాయని అన్నారు టీటీడీ ఉద్యోగస్తులకు టిటిడి ఉద్యోగులకు పాదిరేడు వద్ద ఇటీవల కేటాయించిన ఇంటి స్థలాల కోసం కొనుగోలు చేసిన భూములకు ఎన్ని కోట్లు శ్రీవారి సొమ్ము ప్రభుత్వానికి చెల్లించారు ప్రభుత్వ ధర అక్కడ ఎంత ఉంది అన్నదానిపై గతంలో ఉన్న అధికార పార్టీ నాయకులకు అధికారులకు మధ్య జరిగిన క్విట్ ప్రోకోపై వెంటనే దీనికి సంబంధించి తగు చర్యలు తీసుకోవాలని బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి డిమాండ్ చేశారు టీటీడీ ప్రధాన గణాంకాధికారి శ్రీ ఓ బాలాజీ గారిపై ఓ విచారణ కమిటీ వేసి వాస్తవాలు భక్తులకు తెలపాలని అన్నారు సోమవారం కార్యాలయంలో జరిగిన మీట్ సమావేశంలో చిన్న రమేష్ మహేష్ హరి తదితరులు పాల్గొన్నారు తిరుమల కొండపై ధర్మం దారి తప్పడానికి ప్రధాన కారణం ధర్మారెడ్డి భజన భక్త మండలి ధర్మారెడ్డి అధర్మంగా తిరుమల కొండపై తిష్టవేసి వేసి ఐదు సంవత్సరాలు ఏదైతే సకల శాఖల అధిపతిగా పెత్తనం చెలాయించాడో అర్హత లేకపోయినా ఆ ధర్మారెడ్డి గారికి కొంతమంది అధికారులు ఆలయంలో గాని కొంతమంది అర్చకులు అదేవిధంగా ఇంజనీరింగ్ శాఖలో అన్నదానంలో పద్మావతి ఎంక్వైరీ ఆఫీస్ లో కొంతమంది ఉద్యోగస్తులు ధర్మారెడ్డి భక్త భజన మండలిగా తయారైపోయి ఆయన అడుగులకు మడుగులు ఒత్తుతూ ఆయన ఏది చెప్తే అది అది తప్పనిపించినా కూడా ఆయన చెప్పాడు కాబట్టి ఇది కరెక్ట్ అని తందాన తానా అని ఎవరైతే అధికారులు వ్యవహరించారో వాళ్ళందరినీ కూడా నేను టిటిడి శ్యామలరావు గారికి విజ్ఞప్తి చేస్తున్నా వాళ్ళందరినీ కొండ నుంచి కిందకి దించండి లేదా ఋషికేశ్ కన్యాకుమారి ఢిల్లీకి బదిలీలు చేయండి ఎందుకంటే సుదీర్ఘ కాలంగా జేఈఓ కార్యాలయంలో తిష్ట వేసి ఈరోజు శ్రీవారి సేవా టికెట్లని సినిమా టికెట్ల లాగా అయిన వారికి ఆఫర్లో పెట్టి అమ్మేశారో వాళ్ళు ఎవరైతే ఆ సిబ్బంది ఉన్నారో వాళ్ళ మీద ప్రత్యేకమైనటువంటి ఏసీబీ అధికారులు నిఘా పెడితే నమ్మలేని నిజాలు అక్రమ సంపాదన వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు చూస్తే అసలు నివ్వెరపోయే అకౌంట్లు వెలుగులోకి వస్తాయి అలా దృష్టి పెట్టాలని చెప్పి నేను ఈవో గారికి విజ్ఞప్తి చేస్తున్నా ఎందుకంటే ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి తిరుమల కొండకు వచ్చారు ఐదు సంవత్సరాల తర్వాత ఈ రోజు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా మీరు తనిఖీలు చేస్తున్నారు తిరుమల కొండ మీద యాత్రికులతో మమేకమవుతున్నారు అన్నదానంలో పోయి చేస్తున్నారు కానీ మీ చుట్టుపక్కల ఉన్నటువంటి కొంతమంది అధికారులు గతంలో ఉన్నటువంటి ధర్మారెడ్డికి భజన చేసినటువంటి అధికారులు కాబట్టి వాళ్ళని పెట్టుకుని మీరు తనిఖీలు చేసినా కూడా వాళ్ళు గతంలో జరిగినటువంటి వాస్తవాలను భక్తులు స్థానికులు ఎదుర్కొన్నటువంటి సమస్యలను మీ దృష్టికి రానివ్వరు మిమ్మల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు చేస్తారు తప్ప వాస్తవాలు ఎటువంటి పరిస్థితుల్లో మీకు చెప్పరు కాబట్టి ఈఓ శ్యామలరావు గారు ఎవరైతే గత కొన్ని సంవత్సరాలుగా కొండపైన ఉన్నారో వాళ్ళందరినీ కూడా ప్రక్షాళన చేయండి వాళ్ళని ప్రక్షాళన చేస్తే తిరుమల పవిత్రత పూర్వ వైభవం సంతరించుకుంటుంది సామాన్య భక్తులకి స్థానికులకి శ్రీవారి భక్తులు ఎవరైతే వస్తారో వాళ్ళందరికీ కూడా ఎక్కడ కూడా ఎటువంటి ఆటంకం లేకుండా సవ్యంగా జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా అదే కాకుండా ఈ రోజు ధర్మారెడ్డి ఒక అధర్మంగా అక్రమంగా ఈ రోజు ఐదు సంవత్సరాలు ఎక్కడెక్కడ ఎవరెవరికి శ్రీవారి సేవా టికెట్లు ఇచ్చాడు అదేవిధంగా శ్రీవాణి టికెట్లు కోటాకు మించి ఈరోజు తిరుమల జేఈఓ కార్యాలయంలో ఎన్ని టికెట్లు ఇచ్చారన్న దాని మీద ఆ సాఫ్ట్వేర్ ఏదైతే ఉందో దాన్ని నిర్వీర్యం చేసేసారు దాన్ని వెంటనే ఐటి డిపార్ట్మెంట్ అధికారికి ఆదేశాలు ఇచ్చి ఆ సాఫ్ట్వేర్ గాని మీరు పట్టుకున్నట్లయితే నమ్మలేని నిజాలు శివానీ టికెట్లలో జరిగినటువంటి అవినీతి కుంభకోణం బయటికి వస్తుంది అదే విధంగా టిటిడి ఉద్యోగస్తులకు పాదిరేడు దగ్గర స్థలం కొనుగోళ్ల కోసం కోట్లాది రూపాయలు శ్రీవారి కలెక్టర్ కార్యాలయానికి ప్రభుత్వానికి చెల్లించారు అసలు అక్కడ ఎకరం ధర ఎంత ఉంది వీళ్ళు ఎంత చెల్లించారు క్విట్ ప్రోకో జరిగింది దీనికి కారణం ఎవరైనటువంటి అధికారుల మీద దృష్టి పెట్టాలి ముఖ్యంగా ఎవరైతే ఆ కోట్లాది రూపాయలు భూమి కొనుగోళ్లకి ట్రాన్స్ఫర్ చేశారో ప్రధాన గణాంకాధికారి శ్రీ శ్రీ బౌ బాలాజీ గారికి విచారణకు పెడితే ఆయన మీద ఒక కమిటీని వేయండి ఎఫ్ఎన్ వెలుగులోకి వస్తాయి దయచేసి శ్యామలరావు గారికి శ్రీవారి భక్తుడుగా బీజేపీ నాయకుడిగా నేను విజ్ఞప్తి చేసిన పాత అధికారులను పెట్టుకుని మీరు తనిఖీలు చేసిన సమావేశాలు నిర్వహించిన వాస్తవాలు మీకు చెప్పరు మీకు మిమ్మల్ని పక్కదో పట్టించే ప్రయత్నాలు చేస్తారు వీటన్నింటినీ గుర్తు పెట్టుకుని అందరినీ కూడా కొండ దించండి ఎవరైతే కొండ పైన ఇప్పటి వరకు పని చేయకుండా ఉన్నారో టిటిడి ఉద్యోగస్తులు వాళ్ళకి శ్రీవారి సన్నిధిలో అదే విధంగా అన్నదానంలో అదే విధంగా ఆలయ సన్నిధిలో కూడా అండి అక్కడ కూడా రాజకీయాలు చేశారు శ్రీవారి సన్నిధిలో కూడా కొంతమంది అర్చకొలకే అవకాశం ఇవ్వలేదు స్వామివారి సేవలో అలాంటి వారు అందరికీ కూడా సమానంగా అర్హతగా ఉన్న వారి అందరికీ కూడా అవకాశాలు కల్పించి టిటిడి యువ శ్యామలరావు గారు పూర్తి స్థాయిలో తిరుమల కొండను టీటీడీలిని ప్రక్షాళన చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నానండి